నమస్తే, నేను Roja. Welcome to special focus. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో, ఎక్కడ ఏ రియాక్టర్ పేలిపోతుందో, కూడు పెట్టే ఫ్యాక్టరీలు కాటికి పంపుతున్నాయి, విషాన్ని చిమ్ముతూ ప్రాణాలు తోడేస్తున్నాయి. వైజాగ్ పారిశ్రామిక వాడలో మరణ మృదంగం వరుస ఘటనలకు అసలు కారణమేంటి? ఇన్ని చావులకు ఎవరిది సమాధానం? అచ్యుతాపురం సెజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎసెన్షియా అడ్వాన్స్డ్ సైన్స్ కంపెనీలో పేలుడు పదుల సంఖ్యలో కార్మికుల ప్రాణాలు తీసింది. పేలింది రియాక్టర్ కాదా? సాల్వెంట్లో గ్యాస్ లీక్తోనే ఈ ప్రమాదం జరిగిందా? అచ్యుతాపురం సెజ్లో అసలేం జరిగింది? ఎవరిది నిర్లక్ష్యం? నివారణ చర్యలేంటి?
ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో, ఎక్కడ ఏ రియాక్టర్ పేలిపోతుందో కూడుపెట్టే ఫ్యాక్టరీలు కాటికి పంపుతున్నాయి. విషాన్ని చిమ్ముతూ ప్రాణాలు తోడేస్తున్నాయి. వైజాగ్ పారిశ్రామిక వాడలో మరణ మృదంగం. వరుస ఘటనలకు కారణాలేంటి? ఇన్ని చావులకు బాధ్యులెవరు? ఏ ప్రమాదం ఎప్పుడు ముంచుకొస్తుందో, ఏ విషవాయువు ప్రాణాలు తీస్తుందో, ఏ రియాక్టర్ ఎప్పుడు పేలుతుందో తెలియదు. ప్రమాదాల గుప్పిట్లో విశాఖ ఫార్మా పారిశ్రామిక వాడలు ఉన్నాయి. తరచూ జరుగుతున్న ఘటనలు కలవరపెడుతున్నాయి. ఉమ్మడి విశాఖ జిల్లాలోని విశాఖ నగరం, పరవాడ, అచ్యుతాపురం ప్రాంతాల్లో వరుస ప్రమాదాలు పదుల సంఖ్యలో ప్రాణాలను బలిగొంటున్నాయి. ఎప్పుడేం జరుగుతుందోనని కార్మికులు, ఉద్యోగులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతకాల్సొస్తోంది. పరిశ్రమల నిర్లక్ష్యమే కార్మికుల ప్రాణాలు తీస్తోంది. అచ్యుతాపురం సెజ్లో ఉన్న పరిశ్రమల్లో ఇటీవల ఎన్ని ప్రమాదాలు జరిగాయో లెక్కే లేదు. ఎన్ని ప్రాణాలు బలవుతున్నాయో, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడుతున్నాయో చెప్పడం కష్టం. భారీ ప్రమాదాలైతే బయటకొస్తున్నాయి, చిన్న చిన్న ప్రమాదాలైతే లెక్కే లేదు. ఫార్మా పరిశ్రమ అంటే ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకుంటారు. ఎలాంటి పరిస్థితిలోనూ ప్రాణనష్టం జరగకుండా ఉండేందుకు ఏర్పాట్లు ఉండాలి. కానీ అచ్యుతాపురం సెజ్లో ఇలాంటివేమీ లేవు. కంపెనీలకు కార్మికుల భద్రత పట్టదా? ప్రమాదం మీద ప్రమాదం జరుగుతున్న మేల్కోవా? తరచూ జరుగుతున్న ఘటనలకు నిర్లక్ష్యం, అలసత్వమే కారణమా అంటే అవునంటున్నారు స్థానికులు. ఫార్మా పరిశ్రమల్లో సరైన తనిఖీలు లేకపోవడం, సరైన భద్రతా ఏర్పాట్లు చేపట్టకపోవడం, ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్న చోట్ల కూడా పొరపాట్లకు అవకాశం ఇవ్వడం ఇందుకు కారణంగా కనిపిస్తోంది. ఫార్మా పరిశ్రమలపై అధికారుల నిఘా కొరవడడంతో యాజమాన్యాల్లో నిలువెల్లా నిర్లక్ష్యం ఆవహించిందనేది కార్మికుల ఆరోపణ. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం అచ్యుతాపురం ఫార్మాసెజ్లో బుధవారం మధ్యాహ్నం ఘోర ప్రమాదం జరిగింది. రియాక్టర్ పేలిన ఘటనలో మృతుల సంఖ్య పదుల్లో ఉంది. మరో యాభై మందికి పైగా గాయపడ్డారు. ప్రమాద తీవ్రతను బట్టి మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అచ్యుతాపురం ఫార్మాసెజ్లోని ఎసెన్షియా అడ్వాన్స్డ్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో వందల సంఖ్యలో కార్మికులు, సిబ్బంది పనిచేస్తున్నారు. భోజన విరామ సమయంలో భారీ పేలుడు సంభవించి మంటలు చెలరేగాయి. దట్టంగా పొగ అలముకుని ఏం జరుగుతోందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. పేలుడు ధాటికి పలువురు కార్మికుల మృతదేహాలు ఛిద్రమయ్యాయి.
కార్మికులు ప్రాణభయంతో బయటకు పరుగులు తీశారు. భారీ శబ్దంతో సమీప గ్రామాల వాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఫార్మాసిటీలోని అగ్నిమాపక యంత్రం సహా చుట్టుపక్కల నుంచి మరో పదకొండు యంత్రాలు వచ్చి మంటల్ని అదుపు చేశాయి. క్షతగాత్రులను చికిత్స కోసం అనకాపల్లిలోని వేర్వేరు ఆసుపత్రులకు తరలించారు. కాలిన గాయాలతో కొందరు మృతి చెందగా మొదటి అంతస్తు స్లాబ్ కింద పడి కొందరు మృతి చెందారు. గాయపడ్డ వారిలో మరికొందరు అరవై శాతానికి పైగా కాలిన గాయాలతో ఉన్నారు. ప్రమాద సమయంలో పరిశ్రమలో సెకండ్ షిఫ్ట్లోని దాదాపు మూడు వందల ఎనభై మంది కార్మికులు విధుల్లో ఉన్నారు. రియాక్టర్ పేలుడు ధాటికి పరిశ్రమలోని మొదటి అంతస్తు స్లాబ్ కూలిపోయింది. శిథిలాల కింద పలువురు చిక్కుకున్నారు. మూడో అంతస్తులో చిక్కుకున్న కార్మికులను క్రేన్ సాయంతో బయటకు తీసుకొచ్చారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అగ్నిమాపక సిబ్బందితో ఘటనాస్థలిలో సహాయక చర్యలు కొనసాగించాయి. హెచ్ఆర్ రికార్డ్స్ ప్రకారం మృతులను నిర్ధారించారు.
సార్, నేను ప్రస్తుతానికి ఈ పదమూడు మంది లిస్టు మన యాంగ్జై ఎందుకంటే వాళ్ళ బాధితులందరూ యాంగ్జైటీగా ఉన్నారు కాబట్టి ఇవన్నీ ఐడెంటిఫై చేసి విత్ వివరాలతో మనం తెచ్చాం. ఇప్పుడు ఈ పదమూడు మందిని ఫైనలైజ్ చనిపోయారు అనేసి నిర్ధారించారు. ఇంకా ఇంకా రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది. మిగతా వివరాలు చెప్తాం, కొద్దిగా పనిలో ఉన్నాం కాబట్టి ఈ యాంగ్జైటీ తగ్గించడానికి ఈ పదమూడు ముందు అనౌన్స్ చేశారన్నమాట.
పేలుడు ధాటికి ఛిద్రమైన పలువురు కార్మికుల మృతదేహాలను ఆసుపత్రికి తరలిస్తుండగా పరిశ్రమ గేటు దగ్గర మృతుల బంధువులు అంబులెన్స్ను అడ్డుకున్నారు. దీంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. కలెక్టర్ విజయ, ఎస్పీ దీపికా పాటిల్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. పోస్ట్ మార్టం కోసం అనకాపల్లి నుంచి తొమ్మిది మృతదేహాలను విశాఖ కేజీహెచ్కు తరలించారు. ప్రమాద ఘటనపై ముఖ్యమంత్రి chandrababu ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించారు. విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్నారు. ఇవాళ ఆయన అచ్యుతాపురంలో పర్యటిస్తారు. ఫార్మా కంపెనీ ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలను, ప్రమాదంలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్న వారిని పరామర్శిస్తారు. ఘటన జరిగిన ప్రాంతాన్ని పరిశీలిస్తారు. ప్రమాద ఘటనపై health secretary, secretary industries, director factories, commissioner labour, director boilers, S D R F సహా జిల్లా ఉన్నతాధికారులతో ఎప్పటికప్పుడు సీఎం chandrababu మాట్లాడి వారికి సూచనలు చేశారు. తీవ్రంగా గాయపడిన నలభై ఒక్క మందికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. అవసరమైతే క్షతగాత్రులను విశాఖ లేదా హైదరాబాద్కు ఎయిర్ అంబులెన్స్ ద్వారా తరలించాలని సూచించారు. కార్మికుల ప్రాణాలు కాపాడడానికి ఉన్న అన్ని అవకాశాలను ఉపయోగించాలని అధికారులకు స్పష్టం చేశారు.
దానికి ఒక గ్యాస్ అనేది వీళ్ళకి సాల్వెంట్స్ లో లీకేజ్ ఉందండి. ఆ సాల్వెంట్స్ లో లీకేజ్ ఏదైతే ఉందో ఆ లీకేజ్ ని కొంచెం క్లియర్ చేయటానికి అని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసే లోపే అక్కడ వాళ్ళకి ఒక గ్యాస్ అన్నది మిథైల్ టర్ట్ బ్యూటైల్ ఇథర్ అనమాట, ఎంటీబీటీ ఎంటీబీఈ ఎంటీబీఈ అనే ఒక గ్యాస్ అది ఫామ్ అయిపోయింది. అదేమైందంటే ఆ పైప్ లైన్స్ నుంచి ఏసీ ఏసీల్లోకి వెళ్ళి మొత్తం అది టాప్ ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్ వరకు అది స్ప్రెడ్ అయిపోయింది. ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో ఎలక్ట్రికల్ స్పార్క్ కి ఒకేసారి అది బ్లాస్ట్ అయిపోయింది. చాలా మంది రియాక్టర్ పేలింది అది అన్నారు, కానీ రియాక్టర్ కాదు, ఇది కేవలం గ్యాస్ లీకేజ్ వల్ల అది జరిగిన సంఘటన. ఇందులో యాజమాన్య నెగ్లిజెన్సీ ఉందా, నిజంగా యాక్సిడెంటల్ గా జరిగిందా అన్నది విచారణ కూడా చేపడుతున్నాం కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాని మీద కూడా మనకి ఒక కంక్లూజన్ వస్తుంది.
బిల్డింగ్ కొలాప్స్ కాదండి, ఏదైతే బ్రిక్ స్ట్రక్చర్ ఉంటుందో బ్రిక్ స్ట్రక్చర్ అంతా నేను వెళ్ళి చూసి వచ్చాము. బ్రిక్ స్ట్రక్చర్ అంతా పడిపోయింది, పిల్లర్ మీద మాత్రమే ఉంది ఇప్పుడు ఆ బిల్డింగ్.
Fall ceiling,
fall ceiling మొత్తం పడిపోయింది, బ్రిక్ స్ట్రక్చర్ అంతా పడిపోయింది.
brick walls అండి.
ఒక ఒకే వాల్ కిందన ఐదుగురు ఉండిపోయారు. అంటే ఈ రియాక్ట్ ఇది పేలి గ్యాస్ వల్ల పేలిన యాక్సిడెంట్ లో కొంతమంది చనిపోతే, కొంతమంది అయితే ఈ వాల్స్ కింద నది పడి ప్రెస్ అయిపోయి.
అచ్యుతాపురం సెజ్లో ప్రమాదాలు, ప్రాణనష్టం సాధారణమైపోయాయి. ఇక్కడ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి? వీటిని అరికట్టడంలో ఫ్యాక్టరీ యాజమాన్యాలు, అధికారులు ఎందుకు విఫలమవుతున్నారు? అచ్యుతాపురం సెజ్లో రెండు వందలకు పైగా ఫ్యాక్టరీలున్నాయి. ఎక్కడా ఫైర్ ఇంజన్, అంబులెన్స్లు కనిపించవు. పరిశ్రమలకు ఫైర్ ఇంజన్ లేదా మంటలు ఆర్పే వ్యవస్థలు ఉండాలని ప్రభుత్వ నిబంధనలు చెబుతున్నాయి. కానీ ఫార్మా పరిశ్రమలు వీటిని పట్టించుకోవడం లేదనే ఆరోపణలున్నాయి.
ఘోర ప్రమాదం జరిగింది. ఈ పరిశ్రమ వద్ద బీసెప్కి వెళ్తున్నటువంటి విధులకు వెళ్తున్న కార్మికులు రియాక్టర్ పేలి అక్కడే పడిపోయారు. ఇంకా రియాక్టర్ దగ్గర ఎంతమంది చనిపోయారో, ఎంతమంది దెబ్బలు తగిలారో కనీసం యాజమాన్యం ఎటువంటి వివరాలు అనేది బయట పెట్టడం లేదు. ఈ రోజు మేము అచ్యుతాపురంలో ఉన్నటువంటి ఎవరైతే గాయపడ్డారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒకరు చెవులు పోయాయి, ఒకరు చేయి పోయాయి, ఒకరు కాలు పోయాయి. ఇంత దుర్మార్గమైన ఘటన జరిగితే కనీసం యాజమాన్యం వచ్చి ఎవరెవరికి ఏ ఊరు వాళ్ళకి ఏం జరిగే కుటుంబాలన్నీ కూడా ఇక్కడ వచ్చినా సరే కనీసం సమాధానం చెప్పడం పరిస్థితి.
అనకాపల్లి జిల్లాలోని స్పెషల్ ఎకనామిక్ జోన్ దాదాపు పదివేల ఎకరాల్లో ఏర్పాటైంది. అందులో మూడు వేల ఎకరాలు ఫార్మా సెజ్కు కేటాయించారు. దీన్నే అచ్యుతాపురం ఫార్మా సెజ్ అంటారు. రసాయనాల తయారీ, నిల్వ చేసే ఈ ఫ్యాక్టరీలలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. కొన్నాళ్ల నుంచి వీటి సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తోంది. ఈ వరుస ఘటనలు కార్మికుల గుండెల్లో దడ పుట్టిస్తున్నాయి. రియాక్టర్ల పేలుడుతో భయం గుప్పిట్లో సమీప గ్రామాలున్నాయి. ఈ సెజ్లో ఉన్నవన్నీ కెమికల్స్ తయారు చేసేవి, వాటిని నిల్వ చేసే ఫ్యాక్టరీలే కావడంతో ఇక్కడ అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. రియాక్టర్లు పేలితే ఎవరూ ఏమీ చేయలేరు. అయితే దురదృష్టవశాత్తు అచ్యుతాపురం సెజ్లో ఎక్కువగా రియాక్టర్లే పేలుతున్నాయి. వేల లీటర్ల రసాయనాలు ఉండే రియాక్టర్లు పేలుతుంటే దాన్ని అరికట్టేందుకు సరైన వ్యవస్థలు దాదాపుగా ఏ ఫ్యాక్టరీలోనూ లేవు. పెద్దవి ప్రాణాలు పోయిన ప్రమాదాలే తప్ప సెజ్లో జరిగే ఇతర ప్రమాదాలేవి బయటకు తెలియనివ్వరు. అలాంటి ప్రమాదాలు చాలానే జరుగుతూ ఉంటాయి. కానీ వాటిని యాజమాన్యాలు ఎప్పుడూ సీరియస్గా తీసుకున్నట్లు కనిపించడం లేదనే ఆరోపణలున్నాయి. సాధారణంగా I S O one four four eight nine of nineteen ninety eight ప్రకారం సేఫ్టీ ఆడిట్ నిర్వహించి దాన్ని డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్కు సమర్పించాలి. ఈ ఆడిట్ను ఏటా ప్రతి ఫ్యాక్టరీ చేయించుకోవాలి. ఫైర్ సేఫ్టీ, కార్మికుల భద్రత, పర్యావరణ కాలుష్యంతో పాటు పైపులు, రియాక్టర్లు, ట్యాంకర్లు, ఇతర పనిముట్ల జీవితకాలం, ప్రస్తుతం అవి ఎలాంటి స్థితిలో ఉన్నాయి అనే అంశాలను ఆడిట్లో భాగంగా చెక్ చేయాలి. కానీ ఇండస్ట్రియల్ యాక్ట్ ప్రకారం చేసే సేఫ్టీ ఆడిట్లో ఏ కంపెనీ కూడా పాస్ కాదు. ఆ విషయం ప్రభుత్వానికి తెలుసు. ఫ్యాక్టరీల విస్తరణ, కొత్త ఫ్యాక్టరీల ఏర్పాటు, లైసెన్స్ రెన్యువల్, బ్యాంక్ లోన్స్ వంటి అవసరాల కోసం ఆడిట్లు చేయిస్తారే తప్ప ఏటా తప్పనిసరిగా సేఫ్టీ ఆడిట్లు చేపట్టే ఫ్యాక్టరీలు దాదాపుగా లేవనే విమర్శలున్నాయి.
ఫార్మా సెజ్లు ప్రమాదాలకి కేరాఫ్ గా మారుతున్నాయి. అటు విషవాయువుల లీక్, ఇటు రియాక్టర్లు, బాయిలర్ల పేలుళ్లు కలవరపెడుతున్నాయి. కంపెనీలు సేఫ్టీ రూల్స్ ని పాటించడం లేదు. కార్మికుల భద్రతను గాలి కొదిలేస్తున్నాయి. అధికారుల నిఘా కొరవడ్డంతో ఏటేటా ప్రమాదాల సంఖ్య పెరుగుతూనే ఉంది.
విశాఖ ఫార్మాసిటీలో వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పదమూడు ప్రమాదాలు జరిగాయి. పలు ఘటనల్లో పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో తొమ్మిది ప్రమాదాలు జరిగాయి. ముప్పై ఒక్క మంది కార్మికులు మృత్యువాత పడ్డారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పదకొండు ప్రమాదాలు సంభవించాయి. పన్నెండు మంది చనిపోయారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు ప్రమాదాలు జరిగాయి. మొత్తం పదకొండు మంది మృతి చెందారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇప్పటిదాకా నాలుగైదు ఘటనలు జరిగాయి. మృతుల సంఖ్య ఇరవై మందికి పైగానే ఉంది. అచ్యుతాపురం సెజ్లో ఏటేటా ప్రమాదాల సంఖ్య పెరుగుతోంది. రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఇరవై ఏడున మైలాన్ కంపెనీలో భారీ పేలుడు చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందారు. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఎనిమిదిన ఏషియన్ పెయింట్స్ కంపెనీలో ప్రమాదం జరిగింది. రెండు వేల ఇరవై జనవరి పద్నాలుగున సన్వీరా లిమిటెడ్ కంపెనీ చిమ్నీ కూలి ఒకరు మృతి చెందారు. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై మూడున వశిష్ఠ ఫార్మాలో ప్రమాదం జరిగింది. రెండు వేల ఇరవై రెండు జూన్ ఆగస్టులో సీడ్స్ కంపెనీలో రెండుసార్లు విషవాయువు లీక్ అయింది. ఐదు వందల మందికి పైగా మహిళా కార్మికులు అస్వస్థత చెందారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై రెండున సెయింట్ గ్లోబైన్ కంపెనీలో గ్యాస్ లీక్ అయి ఒకరు మృతి చెందారు. రెండు వేల ఇరవై మూడు జనవరి పదకొండున జీఎంఎఫ్సి ల్యాబ్లో బాయిలర్ పేలింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో మిథాన్ ఫెర్రోస్ ఫార్మాలో ప్రమాదం జరిగింది. రెండు వేల ఇరవై మూడు జూన్ రెండో వారం అభిజిత్ ఫెర్రో కంపెనీలో ప్రమాదం చోటు చేసుకుంది. రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైన సాహితీ ఫార్మా కంపెనీలో పేలుడు సంభవించింది. శ్రీకర్ ఫార్మాలో రెండు వేల పదహారులో గ్యాస్ లీక్ అయింది. అజికో బయోఫోర్లో రెండు వేల పదిహేడులో ఐదుగురు మృతి చెందారు. స్మైలెక్స్ ల్యాబొరేటరీస్లో రెండు వేల పంతొమ్మిదిలో ఇద్దరు చనిపోగా విజయశ్రీ ఆర్గానిక్స్లో ప్రమాదంలో ఒకరు ప్రాణాలు పోగొట్టుకున్నారు. రెండు వేల ఇరవైలో ఫార్మాసిటీలోని విశాఖ సాల్వెంట్స్లో ఇద్దరు మృతి చెందారు. గాఢమైన రసాయన వాసనలు రావడంతో స్థానికులు ఉక్కిరిబిక్కిరయ్యారు. సాయినార్ ఫార్మాలో రెండు వేల ఇరవైలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. రామ్కీ పంప్ హౌస్లో రెండు వేల ఇరవై రెండులో ఇద్దరు చనిపోయారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో పంతొమ్మిది అత్యంత ప్రమాదకర పరిశ్రమలు, నూట తొంభై రెండు ప్రమాదకరమైన పరిశ్రమలు, యాభై ఆరు రెడ్ కేటగిరీ పరిశ్రమలు ఉన్నాయి. విశాఖ ఎల్జీ పాలిమర్స్లో రెండు వేల ఇరవై మే ఏడున స్టైరీన్ రసాయనం నుంచి వెలువడిన ఆవిర్ల వల్ల పన్నెండు మంది మృతి చెందారు. వందల మంది అస్వస్థత చెందారు. ఎల్జీ పాలిమర్స్లో గ్యాస్ లీక్ అయి భారీగా నష్టం జరిగింది. ఈ ఘటన ఏపీలోనే కాదు, దేశమంతా ఉలిక్కిపడేలా చేసింది. రెండు గ్రామాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. పదకొండు మంది ఈ ప్రమాదం బారిన పడి చనిపోయారు. వందలాది మంది తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. గ్యాస్ ప్రభావానికి లోనై ఎక్కడికక్కడ పడిపోయారు. పశువులు, పక్షులు, చివరకు తాగే నీరు కూడా గ్యాస్ ప్రభావానికి లోనైంది. ఘటన జరిగిన తర్వాత అత్యంత వేగంగా స్పందించిన అప్పటి ప్రభుత్వం బాధితులను ఆదుకోవడంలో కూడా ఉదారతను చాటుకుంది. ఈ ఘటన వల్ల మరణించిన వారి కుటుంబాలకు కోటి రూపాయల పరిహారాన్ని అందజేసింది.
ఎల్జీ పాలిమర్స్ ప్రమాదం తర్వాత ఉమ్మడి విశాఖలో అత్యంత ప్రమాదకర ప్రమాదకర రెడ్ కేటగిరీలో ఉన్న రెండు వందల అరవై ఏడు పరిశ్రమలను అధికారుల బృందం తనిఖీ చేసింది. నూట ఇరవై ఒక్క సంస్థల్లో లోపాలున్నట్లు గుర్తించి నోటీసులిచ్చింది. ఇరవై తొమ్మిది సంస్థలపై కేసులు పెట్టింది. ఎల్జీ పాలిమర్స్లో ప్రమాదం జరిగిన ట్యాంక్ దశాబ్దాల కిందటిదని, దాని పైప్లైన్ వ్యవస్థను సరిచేసుకోవాలని సిఫార్సు చేసింది. ఉమ్మడి విశాఖ జిల్లాలో తొంభై రెండు ఫార్మా పరిశ్రమలున్నాయి. ప్రతి పరిశ్రమ, సంస్థ చట్ట ప్రకారం సేఫ్టీ ఆడిట్లు నిర్వహించాలి. ఈ ఆడిట్లను ప్రైవేట్ సంస్థలే నిర్వహిస్తూ ఉండడంతో పారదర్శకతపై అనుమానాలున్నాయి. దశాబ్దాల కిందటి పరిశ్రమల్లో కొందరు వాటి సాంకేతిక పరిజ్ఞానాన్ని, యంత్ర పరికరాలను నవీకరించుకోవడం లేదు. ప్రమాదాలు జరగకుండా హెచ్చరించే అత్యాధునిక ఆటోమేషన్ వ్యవస్థ అందుబాటులోకి వచ్చినా వినియోగించుకోవడం లేదు. వివిధ రసాయనాలను నిల్వ చేయడంలోనూ జాగ్రత్తలు పాటించడం లేదు. ఫార్మా సంస్థల్లోని ఔషధాల తయారీలో భాగంగా రియాక్టర్లలో నిర్ణీత ఉష్ణోగ్రత దగ్గర రసాయన ప్రక్రియ నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఏమాత్రం తేడా వచ్చినా డేంజరే. పరిస్థితి అదుపు తప్పినప్పుడు ఆయా రియాక్టర్లకు అమర్చిన ప్రెజర్ వాల్వులు వాటంతటా అవే తెరుచుకునే వ్యవస్థలు ఉంటాయి. ఒక్కోసారి అవి పనిచేయక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఔషధాల తయారీలో కొన్ని సాల్వెంట్లను పదే పదే వాడుతున్నారు. ఫలితంగా అవి కలుషితమై రసాయన ప్రక్రియలు వికటిస్తున్నాయి. తక్కువ వేతనాలకు వస్తున్నారన్న ఉద్దేశంతో పరిశ్రమల్లో వివిధ యంత్రాల దగ్గర అర్హతలు లేని వారిని నియమిస్తున్నారన్న ఆరోపణలున్నాయి. పకడ్బందీ తనిఖీలకు పరిశ్రమల శాఖలో అధికారులు, సిబ్బంది కొరత అడ్డంకిగా మారింది. ప్రమాదాలు జరిగితే ప్రాథమిక దశలో నియంత్రణపై కొందరు ఉద్యోగులకు అవగాహన ఉండడం లేదు. రెండు వేల ఇరవైలో ఎల్జీ పాలిమర్స్లో జరిగిన గ్యాస్ లీక్ ప్రమాదం తర్వాత ప్రభుత్వం సేఫ్టీ ఆడిట్ కమిటీలు ఏర్పాటు చేసింది. ఈ కమిటీలు పరిశ్రమలో పర్యావరణ సంరక్షణ, భద్రత, ప్రమాదాల నివారణకు చేపట్టే చర్యలు వంటి అంశాలపై ప్రభుత్వానికి రిపోర్టు అందించాలి. అచ్యుతాపురం సెజ్లో సేఫ్టీ ఆడిట్ క్రమం తప్పకుండా జరుగుతోందంటున్నారు. కానీ ప్రమాదాలు మాత్రం ఆగడం లేదు. నిబంధనలు, ప్రమాణాలు పాటించకుండా కంపెనీలు నడుపుతుండడమే తరచూ జరిగే ప్రమాదాలకు కారణమని పర్యావరణవేత్తలంటున్నారు. సెజ్లలో చాలా ఫ్యాక్టరీలు బడాబాబులువే ఉన్నాయని చెబుతున్నారు. అందుకే సెజ్లలో జరిగే ప్రమాదాలు కమిటీలకే పరిమితమవుతున్నాయన్న విమర్శలున్నాయి. ఇప్పటికే సెజ్లలో జరిగిన చాలా ప్రమాదాల్లో కమిటీలు వేశారు. మరి అవిచ్చిన నివేదికలను ఎప్పుడైనా బయటపెట్టారా అని పర్యావరణవేత్తలు ప్రశ్నిస్తున్నారు. సెజ్లో ప్రమాదాలు జరిగినప్పుడు వేసే కమిటీ ఓ నివేదికను తయారు చేస్తుంది. మళ్లీ ప్రమాదాలు జరగకుండా ఆ ఫ్యాక్టరీ ఎటువంటి చర్యలు చేపట్టాలో రికమెండేషన్స్ చేస్తూ రిపోర్ట్ రూపొందిస్తుంది. ఆ రిపోర్ట్ను కూడా ప్రభుత్వానికి సమర్పిస్తుంది. ఇలా నివేదికలు ఎప్పుడూ బయటకు రావు. ఎన్ని పరిశ్రమలు ప్రభుత్వ ఆదేశాల మేరకు భద్రతా ప్రమాణాలు మెరుగుపరిచాయి, ఏం చర్యలు తీసుకున్నాయి అనేది అధికారులు బయటకు వెల్లడించడం లేదు. అచ్యుతాపురం సెజ్లలో జరిగిన ప్రమాదాలకు భద్రతా ప్రమాణాలు పాటించకపోవడమే కారణమని తెలుస్తోంది. కానీ ఆ ఫ్యాక్టరీలపై చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ప్రమాదం సంభవించినప్పుడు మాత్రమే అధికారులు హడావుడి చేస్తారు. ఆ తర్వాత ఏం పట్టించుకోరని కార్మికులు ఆరోపిస్తున్నారు. సరైన చర్యలు తీసుకుని ఉంటే మళ్లీ మళ్లీ ప్రమాదాలు జరిగేవి కాదంటున్నారు.
నిర్లక్ష్యం, నిర్లిప్తత పెను ప్రమాదాలకి కారణమవుతోంది. ఫార్మా కంపెనీల అలసత్వమే కార్మికుల్ని బలిపీఠాలెక్కిస్తోంది. ప్రమాదం జరిగితే పదుల సంఖ్యలో ప్రాణాలు పోవాల్సిందేనా? కంపెనీల మేనేజ్మెంట్లు ఎందుకు స్పందించడం లేదు? తరచూ ప్రమాదాల నివారణకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటి?
అచ్యుతాపురం సెజ్లో ప్రమాదానికి నిర్లక్ష్యమే కారణమని తెలుస్తోంది. పేలింది రియాక్టర్ కాదని, సాల్వెంట్లోని గ్యాస్ లీక్ అయిందని ఏపీ హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. ఇప్పటిదాకా ఘటనపై ఎసెన్షియా మేనేజ్మెంట్ స్పందించలేదన్నారు.
ఇంత పెద్ద కంపెనీ నడుపుకుంటున్నప్పుడు ఇన్ని కోట్లు మేము పెట్టుబడి పెడుతున్నాము, మాకు ఇన్ని రాయితీలు కావాలని గవర్నమెంట్ ని నిలదీసేటప్పుడు డెఫినెట్ గా వాళ్ళు బయటకు వచ్చి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. డెఫినెట్ గానండి. ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నామండి, దీని మీద పర్టికులర్ గా అందుకే ఉన్నత స్థాయి విచారణ అని chandrababu నాయుడు గారు ఎందుకన్నారంటే, దీని మీద విచారణే కాదండి, దీని లింక్ చుట్టుపక్కల ఉన్న అన్ని కంపెనీస్ మీద కూడా కంపల్సరీ పడుతుంది దీని ఇంపాక్ట్. ఎందుకంటే ఒక క్రైటీరియా పెట్టుకుని విచారణ చేపట్టేటప్పుడు మిగతా కంపెనీస్ కూడా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నాయి, ఎందుకు యాజమాన్యాలు బయటకు వచ్చి మాట్లాడట్లేదు, ఇమ్మీడియట్ గా దాని మీద కూడా స్పందించాల్సిన అవసరం ఉంది.
విశాఖ, పరవాడ, అచ్యుతాపురం సెజ్ల్లో వందల కంపెనీలు వెలిశాయి. వేలాది మందికి ఉపాధి అవకాశాలు వచ్చాయి. తమ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుందని స్థానికులు సంతోషపడ్డారు. కానీ ఇప్పుడు ఆ కంపెనీలే వారిని కలవరపెడుతున్నాయి. ఉద్యోగుల ఉసురు తీస్తున్నాయి. తరచూ ప్రమాదాలు తల్లడిల్లేలా చేస్తున్నాయి. డ్యూటీకి పోతే ఇంటికొచ్చేదాకా గ్యారంటీ లేకుండా తయారైంది పరిస్థితి. ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందోనని కార్మికుల్లో భయం నెలకొంది. పొట్టకూటి కోసం చేస్తున్న పని వారి ప్రాణాలు తీస్తోంది. కూటి కోసం కష్టపడుతుంటే కంపెనీలు కాటికి పంపుతున్నాయని కార్మికుల కుటుంబాలు కన్నీళ్లు పెడుతున్నాయి. ఫార్మా పరిశ్రమల్లో ప్రమాదాలు టెన్షన్ పెట్టిస్తున్నాయి. ఏటేటా ఘటనలు పెరుగుతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. కంపెనీలు సేఫ్టీ రూల్స్ పాటించకపోవడమే ఇందుకు కారణమనే ఆరోపణలున్నాయి. తనిఖీల తీరుపై, నిర్వహణ వ్యవస్థపై అనుమానాలు ముసురుకుంటున్నాయి. విశాఖ పరిధిలోని పరవాడ జైన్ ఫార్మాసిటీలో దాదాపు తొంభై కంపెనీలున్నాయి. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్ పరిధిలో రెండు వందల ఎనిమిది పరిశ్రమలున్నాయి. గడిచిన ఐదేళ్లలో ఉమ్మడి జిల్లాలో జరిగిన ప్రమాదాల్లో దాదాపు వంద మంది ప్రాణాలు కోల్పోయారు. విశాఖ నగర పరిధిలోని ఆర్ఆర్ వెంకటాపురం దగ్గర రెండు వేల ఇరవైలో ఎల్జీ పాలిమర్స్లో విషవాయువులు విడుదలై పన్నెండు మంది మృతి చెందారు. ఈ ఘటన తర్వాత అప్పటి ప్రభుత్వం నిపుణులతో హై పవర్ కమిటీ ఏర్పాటు చేసి తనిఖీలకు నూట యాభై ఆరు జీవో విడుదల చేసింది. రెండు వేల ఇరవై రెండులో కాకినాడ జిల్లా పెద్దాపురం అంబటి సుబ్బన్న ఆయిల్స్లో ప్రమాదం జరిగి ఏడుగురు మృతి చెందారు. ఈ నేపథ్యంలో జీవో డెబ్బై తొమ్మిది తెచ్చారు. పరిశ్రమలు, కార్మిక శాఖలు, కాలుష్య నియంత్రణ విభాగం, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కలిసి సమన్వయంతో తనిఖీ చేయాలని ఆదేశాలిచ్చారు. ఘటనలు జరిగినప్పుడు హడావుడే తప్ప తర్వాత పట్టించుకోవడం లేదని కార్మిక నేతలు అంటున్నారు. ఫార్మాసిటీ సెజ్ల్లో వరుస ప్రమాదాలు వణికిస్తున్నాయి. ఇటు విషవాయువుల లీక్, అటు రియాక్టర్లు, బాయిలర్లు పేలి బాంబుల తరహా శబ్దాలతో చీకటితో నల్లని ఆకాశాన్ని కమ్మేసిన వెలుతురు పొగ కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రజలకు సైతం కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇలా వరుస ఘటనలు ప్రతి ఏడాది ఆందోళన కలిగిస్తూనే ఉన్నాయి. అసలు పరిశ్రమల్లో పనిచేసే ఉద్యోగుల ప్రాణాలకు రక్షణ ఉందా? సమీప ప్రాంతాల్లో నివసించే ప్రజలకు భద్రత ఉంటుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
ఫార్మా కంపెనీలో భద్రతా ప్రమాణాలు ఎలా పాటిస్తున్నారు? సదరు పరిశ్రమలు సురక్షితంగా ఉన్నాయా? అక్కడి ఉద్యోగుల నైపుణ్యాల పరిస్థితి ఏమిటి? నివారణ చర్యలు చేపట్టే సామర్థ్యం ఏమిటి? ఇలా అనేక కోణాల్లో పరిశీలన చేయాలి, పటిష్టంగా చర్యలు చేపట్టాలి. కానీ వణుకు పుట్టించే స్థాయిలో వరుస ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అచ్యుతాపురంలో తాజా ఘటన చూస్తే అన్ని వైపులా కమ్ముకున్న నిర్లక్ష్యపు నీడలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పద్నాలుగేళ్ల వ్యవధిలో యాభై తొమ్మిది ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఇందులో సగం పైగా ప్రమాదాల్లో ప్రాణ నష్టం సంభవించింది. రోజూ ఫార్మాసిటీలో పనిచేసే వారి సంఖ్య ముప్పై వేలకు పైనే ఉంటుంది. అన్ని వేల మంది ఉద్యోగులు పనిచేసే సెజ్లో నిర్లక్ష్యం, నిర్లిప్తత మరిన్ని ప్రమాదాలకు ఆస్కారం కల్పిస్తాయనే ఆందోళన పెరుగుతోంది. ఈ పరిశ్రమల్లో రియాక్టర్లు ఎంతో కీలకంగా ఉంటాయి. అందుకే ప్రాసెసింగ్ పరిశ్రమల్లో జరిగే రసాయన చర్యలపై పటిష్టమైన పర్యవేక్షణ ఉండాలి. కానీ ఆ దిశగా యాజమాన్యాలు దృష్టి పెట్టడం లేదని, కంటితులుపు చర్యగానే చర్యలు ఉంటున్నాయనేది బహిరంగ రహస్యమే.
యాజమాన్యం బాధ్యత వహించాలి. యాజమాన్యం బాధ్యత వహించేటట్టు అధికారులు వాళ్ళకి గైడెన్స్ ఇవ్వాలి. విషయం ఏంటంటే కంపల్సరీగా యాజమాన్యం బాధ్యత ఎప్పుడు తీసుకుంటుంది, వాళ్ళకి ప్రికాషన్స్ అన్ని తీసుకునేటప్పుడు గవర్నమెంట్ సైడ్ నుంచి ఎటువంటి ఇబ్బంది లేదని ఒక ఎన్ఓసి ఇచ్చినప్పుడు ఆ బాధ్యత అనేది తీసుకోవాలి. ఇప్పుడు బాధ్యత అనేది యాజమాన్యం తీసుకోవట్లేదు. ఈ రోజు ఇప్పుడు మనం నమ్ముతారా, లోపలికి వెళ్తే అందరూ పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, పొలిటీషియన్స్ మేము ఉన్నాం, కానీ ఆఫీ ఆ ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు నలుగురు ఐదుగురు కనిపించారు. విషయం ఏంటంటే వీళ్ళకి ప్రతి ఒక్కరితోనే దొంగవేనంట.
నిర్వహణ వ్యయం తగ్గించుకోవడం, ఉద్యోగులు కార్మికుల్లో నైపుణ్యాన్ని మెరుగుపరిచే దిశగా చర్యలు తీసుకోవడం వంటివి కనిపించడం లేదు. అనుకోని రియాక్షన్లు, ఒత్తిడి పెరగడం వంటి విషయాలు వెంటనే గుర్తించే వ్యవస్థలు ఏర్పాటు చేసుకోవడం, వాటిని వెంటనే అదుపులోకి తెచ్చే దిశగా అప్రమత్తత కొరవడడం వంటివి ప్రమాదాలు తీవ్రమైన ప్రాణ నష్టాన్ని కలిగించే స్థాయికి తీసుకువెడుతున్నాయి. చిన్నపాటి నిర్లక్ష్యం సైతం పెను ప్రమాదాలకు కారణమవుతున్నా వాటిని సరిచేసుకుని సురక్షిత వాతావరణాన్ని మాత్రం ఏర్పరచలేకపోతున్నారని స్థానికులు అంటున్నారు. అచ్యుతాపురం తరహా ప్రమాదాలు జరిగిన తర్వాత వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన అధికారులు అప్రమత్తమై నిర్వహించే తనిఖీలు ప్రయోజనకరంగా ఉండాలి. ముఖ్యంగా ఏ విషయాల్లో లోపం ఉంది, ఎక్కడ డొల్లతనం గమనించారు, వాటికి పరిష్కార మార్గాలు ఏమిటి అనే విషయాలపైన అధ్యయన కమిటీలు సలహాలు సూచనలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో మొక్కుబడి ధోరణి సరైంది కాదంటున్నారు నిపుణులు. గుర్తించిన లోపాలపై దిద్దుబాటు చర్యలు పటిష్టంగా ఉన్నాయా లేక పైపై మెరుగులకే పరిమితమయ్యారా అనే విషయాన్ని సైతం గమనించాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. మరోవైపు అచ్యుతాపురం సెజ్లో మల్టీ స్పెషల్ ఆసుపత్రి నిర్మించాలనే డిమాండ్ ఎప్పటినుంచో ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం త్వరలోనే ఓ నిర్ణయం తీసుకుంటుందని హోంమంత్రి వంగలపూడి అనిత చెప్పారు.
ఒక ఇనిషియేషన్ తీసుకొని అన్ని కంపెనీస్ కలిపి ఇక్కడ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి కట్టాల్సిన బాధ్యత కూడా ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ కూడా దాన్ని నిర్వీర్యం చేశారు. వీళ్ళు మాక్సిమం ఎస్ఈజెడ్ మీద, ఇక్కడ ఉన్న ఫార్మా కంపెనీస్ మీద ఎలా వ్యాపారం చేసుకుందాం అన్న దాని మీద దృష్టి పెట్టారు, కానీ ఎలా సేఫ్టీ మెజర్స్ తీసుకున్నాం దాని మీద దృష్టి పెట్టలేదు. డెఫినెట్ గా మేము ఈ టైంలో వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడ ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఈ సేఫ్టీ ఆడిటింగ్స్ కానీ సేమ్ టైం హాస్పిటల్ కన్స్ట్రక్షన్ కానీ యజమానులందరితో కూడా మీటింగ్ పెట్టి ఇమీడియట్ గా ఆ కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తాం.
ఉపాధి కల్పించే పరిశ్రమలు భద్రతా ప్రమాణాలను సమర్థంగా పాటించాల్సిన అవసరం ఉంది. ఎనిమిది గంటల ఉద్యోగం కోసం పరిశ్రమ గేటు లోపలికి వచ్చే కార్మికులను బలిపీఠాలు ఎక్కించకుండా జాగ్రత్తలు పాటించాలి. వేల మంది నిత్యం ప్రమాదపుటంచున పనిచేస్తున్నారనే విషయం కళ్ల ముందు స్పష్టంగా కనిపిస్తున్న తరుణంలో ప్రభుత్వం పరిశ్రమలను సురక్షితంగా మలిచే దిశగా మరింత దృష్టి సారించాలి. ప్రమాదం జరగదు అనే నిర్లక్ష్య ధోరణిని విడిచిపెట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రమాదం జరగకుండా ఉండేందుకు అవసరమైన జాగ్రత్తలను ప్రతి పరిశ్రమ పాటించే విధంగా ఖచ్చితమైన రూల్స్ అమలు చేయాలి. అప్పుడే ప్రమాదాలు తగ్గుతాయి.
ఇది వాల్టి ఫోకస్. నమస్తే.